హాయ్ ఫుడ్ లవర్స్, చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది ఈరోజు ఏ రెసిపీతో మీ ముందుకు వచ్చినా. ఈరోజు మనం గుత్తి వంకాయ కూర ప్రిపేర్ చేసుకుందాం అంటే ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి గుత్తి వంకాయ కూర మసాలా. ఒక్కసారి మీరు కూడా మసాలా కర్రీ ఇలా ట్రై చేయండి. ఇదిగోండి, ఇగో ఇంట్లో పెరిగిన మొక్కలకు కాసిన కాయలు అంటే చాలా ఆర్గానిక్ న్యాచురల్గా ఉండే కాయలు అంటే కాయలు చూడు ఎంత తాజాగా ఉన్నాయో. ఇట్లాంటి కాయలతో గుత్తి వంకాయ రెసిపీ తయారు చేస్తే ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి చూస్తేనే మీకు అర్థమవుతుంది. మరి ఇంక ప్రిపేర్ చేసుకుందామా గుత్తి వంకాయ కూర? రండి మరి. ఇప్పుడు గుత్తి వంకాయ కూరలోకి మసాలా తయారు చేసుకుందామండి. ఇప్పుడు పల్లీలు వేసుకుందామండి. ఈ పల్లీల్ని దోరగా వేయించుకుందాం. స్పూన్లు ధనియాలు వేసుకుందామండి. వీటిని కూడా దోరగా వేయించుకోవాలి, మాడిపోకుండా దోరగా వేయించుకోవాలండి. కొద్దిగా జీలకర్ర, మాడిపోకూడదండి, మాడిపోతే మటుకు చేదు వచ్చిద్ది. మాడిపోకుండా జాగ్రత్తగా సిమ్లో పెట్టి వేయించుకోండి. తెల్ల నువ్వులు వేసుకుందాం. కొద్దిగా ఎండు కొబ్బరి, ఇవి కూడా వేయించుకుందాం. కొద్దిగా మెంతులు వేసుకుందాం. ఈ గుత్తి వంకాయలోకి మసాలా టేస్ట్ అండి. మసాలా మంచిగా టేస్ట్గా పట్టుకుంటే కూర కూడా చాలా టేస్ట్గా వచ్చిద్ది. కొంటనే ఉండాలి, లేకపోతే మాడిపోతాయి అండి. దోరగా వేయించుకుంటే సరిపోద్ది. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకుందామండి. రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నామండి. వీటిని నూనెలో మగ్గనిచ్చుకుందాం కొద్దిసేపు. మూడు టమాటాలు కూడా కట్ చేసుకుని వేసుకోండి. ఇవ్వండి పది వెల్లిపాయ రబ్బలు వేసుకోండి. వీటిని కూడా ఆయిల్లో వేయించుకోండి. కరివేపాకు కూడా వేసుకోండి, కొద్దిగా రెండు రబ్బలు వేసుకోండి సరిపోతాయి. దీన్ని కూడా మిక్సీలో వేసుకొని పేస్ట్లా పట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు అలాగా మెల్లగా మగ్గనివ్వండి. ఆయిల్లో వేయించుకోండి. ఆరనివ్వండి కొద్దిసేపు. మసాలా పౌడర్ అంటే ఇలా మెత్తగా కొట్టుకోవాలి. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు టమాటాలు కూడా దీంట్లో వేసుకొని పేస్ట్ లాగా పట్టుకోవాలండి. వాటర్లో కొద్దిగా ఉప్పు వేసుకోండి. కట్ చేసుకున్న వంకాయలు ఈ వాటర్లో వేసుకోవాలి. ఇలా నాలుగు పలకలు కట్ చేసుకోండి. మసాలా పెట్టుకోవడానికి వీలు ఉండేటట్టు ఇట్లా కట్ చేసుకోండి.
నేనైతే ఒక అరకిలో వంకాయలు తీసుకున్నాను అండి. ఇవి మా తోటలో ఇంట్లో ఇంట్లో పెంచిన మొక్కలు మొక్కలు అండి. ఇవి ఆర్గానిక్గా పెరిగినాయి. ఈ కాయలు చాలా టేస్ట్ ఉంటాయండి. చూడండి ఎంత లేతగా ఉన్నాయో. ఇలా లేత వంకాయలు తీసుకోండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది కూర బాగా. పేస్ట్ ఎంత మెత్తగా పట్టుకోండి పేస్ట్, అప్పుడే గట్టిగా ఉండాలి పేస్ట్ ఎప్పుడైనా. దీంట్లో ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గరం మసాలా, ఇలా మొత్తం మిక్స్ చేసుకోండి. ఇది మొత్తం వంకాయల్లో పట్టించుకోవాలండి. ఇది వంకాయలోకి మసాలా మొత్తం పట్టించుకోవాలండి. ఇలా వంకాయలోకి మసాలా మొత్తం పట్టించండి మంచిగా, ఎంతవరకు పడితే అంతవరకు పట్టించేసేయండి. ఇలా వంకాయ మొత్తం పట్టాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా మొత్తం పట్టించుకోండి మంచిగా. ఎంత మసాలా పడితే కూర అంత టేస్ట్ వచ్చిందండి. వంకాయ కూడా తినేటప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. మసాలా వంకాయల్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కర్రీ. ఆయిల్ కొంచెం ఎక్కువే పోసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కనివ్వండి. ఒక ఉల్లిపాయని ముక్కలు ముక్కలుగా చిన్నగా కట్ చేసుకోండి. అది ఇప్పుడు వేసుకుంటున్నా. మిర్చి బారు కట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో మగ్గించుకోండి. కొద్దిగా పసుపు వేసుకోండి. ఉల్లిపాయలు మిరపకాయలు మగ్గినాయండి చాలా. ఈ విధంగా బాగా ఎక్కువ మాడి మాడిపోతాయి ఎక్కువ మగ్గితే. ఇప్పుడు ఇందులో వంకాయలు వేసుకుందామండి. మసాలా పెట్టిన వంకాయలు ఇప్పుడు వేసుకుందామండి. జాగ్రత్త, మసాలా పోకుండా ఒకదాని అంటే ఒకటి వరుసగా పెట్టుకోండి.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు సన్నటి సెగ మీద మగ్గనివ్వండి. అప్పుడే ముక్కకి మొత్తం మసాలా పట్టిద్ది. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అట్లా ఉంచుకుందామండి. కూలుగుందో చూడండి. పులుసుకి కొద్దిగా చింతపండు తీసుకోండి. చింతపండు పులుసు పోసుకుంటే కొద్దిగా టేస్ట్ బాగుంటుంది. పది నిమిషాల తర్వాత చూద్దామండి ఒకసారి. ఇప్పుడు వంకాయలు అన్నిటిని ఒక పక్కకు తిప్పుకోండి, ఇంకో పక్కకి, ఒక పక్క ఉడికిందిగా ఇంకో పక్కకు తిప్పుకోండి. చూడండి ఎలా ఉడికిందో. ముక్కకు మసాలా మంచిగా పడితేనే టేస్ట్ ఉంటుందండి వంకాయలకి. రెండు వంకాయలకి మసాలా బాగా పట్టింది మంచిగా. వంకాయలు కూడా బాగా వేగాయండి ఆయిల్లో. మొత్తం మంచిగా ఉడకాలండి మసాలా పట్టి, అప్పుడే గుత్తి వంకాయ కూర బాగుంటుంది, టేస్ట్ బాగా వచ్చింది. కూర ఎంతసేపు అయినా కానీ సిమ్ములోనే నిదానంగా ఉడకనివ్వండి, అప్పుడే కూర టేస్ట్ బాగుంటుంది. వంకాయలు కూడా మాడకుండా నూనెలో వేగుతాయి నిదానంగా. చూడండి ఆయిల్లో వంకాయలు ఎట్లా మగ్గినాయో. ఇలా ఆయిల్లో వీలైనంతసేపు మగ్గించుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలా వంకాయలని అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండండి మాడిపోకుండా. చూడండి ఎలా ఫ్రై అయిన దగ్గరికి మసాలా బట్టి వంకాయలు చూడండి ఎట్లా ఉడికినాయో. ఇలా మంచిగా ఉడకాలండి. ఆయిల్లో ఎంతసేపు మగ్గితే అంతసేపు మగ్గనివ్వండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మీకు టైం దొరికినప్పుడు మసాలా వంకాయ ఇలా తయారు చేసుకోండి. చికెన్ మటన్ కంటే కూడా అంత చాలా టేస్ట్గా ఉంటుంది. మూత పెట్టుకుని అట్లా ఉడకనిద్దాం మెల్లగా సన్నటి సగం మీద. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి మళ్ళీ వంకాయల్ని తిప్పుకోండి. వంకాయలు అట్లా ఉడికినాయి, బాగా ఉడికినాయి అండి మంచిగా ఆయిల్లో. ఇప్పుడు మనం ఇందాక పట్టుకున్న మసాలా పేస్ట్ మొత్తం దీంట్లో వేసుకుందామండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు నిదానంగా ఉడకనివ్వండి. పది నిమిషాలు అట్లా ఉంచుదాం. ఇప్పుడు కొద్దిగా చింతపండు పులుసు కూడా పోసుకుందామండి.
కూర మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు నిదానంగా ఉడకనివ్వండి, అడుగు పట్టకుండా. ఆయిల్ పైకి తేలేంత వరకు నిదానంగా అడుగు పట్టకుండా మధ్య మధ్య ఇట్లా తిప్పుకుంటూ ఉండండి, సరిపోద్ది. వాటర్ మొత్తం దగ్గరికి అవ్వాలండి. ఈ పులుసు మొత్తం ఈ పులుసు మొత్తం దగ్గరికి అయ్యి ముక్కకు బాగా పట్టేంత వరకు సిమ్ములో నిదానంగా ఉడికించుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, సరిపోద్ది. బాగా మూత పెట్టుకొని ఒక పావు గంట అట్లా ఉంచుకుందామండి. పుల్ దీంట్లో ఉన్న మసాలా పులుసు మొత్తం దగ్గరికి ముక్క పట్టుకోవాలి, అంతవరకు నిదానంగా ఉడకనివ్వండి. ఒక పది నిమిషాలు అట్లా ఉంచుకుందాం. కొద్ది కారం వేసుకుందామండి. కారం సరిపోని వేసుకోండి, మరి ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోండి. కారం కారం అయితే సరిపడా వేసుకోండి. ఇప్పుడే సాల్ట్ కూడా చూసి వేసుకోండి, సరిపో. ఒక పది నిమిషాలు మూత పెట్టి అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, సరిపోను, సిమ్లో అవసరం లేదు.
ఒకసారి ముద్ద చూద్దామండి. గ్రేవీ మొత్తం చిక్కబడిందండి దగ్గరగా. వాటర్ కంటెంట్ మొత్తం పోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చిందండి. ఇలా గ్రేవీ దగ్గరకు వచ్చాకే మీరు దింపుకోవాలి. చూడండి ఎలా దగ్గర ఉడికిందో, కర్రీ మొత్తం దగ్గరగా మంచిగా ఉడికిందండి. చూడండి వంకాయ ఎలా ఉందో, మసాలా మొత్తం బట్టి మంచిగా ఉడికిందండి. అడుగు పట్టకుండా తిప్పుకోండి మెల్లగా నిదానంగా, ఒకసారి తిప్పితే సరిపోద్ది. ఇంకా చూడండి కర్రీ అయితే గుత్తి వంకాయ కూర అయితే అయిపోయిందండి. ఇంకా మొత్తానికి కర్రీ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు పై
ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని కర్రీలు వేసుకుందామండి. కర్రీ చూడండి గ్రేవీతో మంచిగా కుదిరిందండి కర్రీ. చూడండి ఫుల్ గ్రేవీ వచ్చింది. కర్రీ ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మరి పులుసులా కాకుండా గ్రేవీ టైప్ ఉండాలి. కర్రీ అయితే ఫైనల్గా అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకుని అలా అలా తిప్పుకోండి, సరిపోద్ది.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.